నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండలం గిరిజన సంక్షేమ బాలుర పాఠశాలలో ఉచిత మెగా క్యాంప్ అరగొండ అపోలో హాస్పిటల్ చైర్మన్ ప్రతాప్ రెడ్డి సూచనల మేరకు, జనరల్ మేనేజర్ వినోద్ కుమార్ ఆదేశాలతో, మేనేజర్ చంద్రశేఖర్ రెడ్డి, పిఆర్ఓ కమ్రుద్దీన్ ఆధ్వర్యంలో శనివారం ఉచిత క్యాంప్ నిర్వహించారు.
అందరికి నమస్కారం. నేను డాక్టర్ ప్రశాంత్, కన్సల్టెంట్ పీడియాట్రిషియన్, మీ అపోలో అరగొండ హాస్పిటల్ నుంచి. మేము ఇటువంటి క్యాంప్స్ అపోలో ద్వారా చాలా చేస్తున్నాము. Because పిల్లలకి చాలా రేర్ డిసీజెస్ అనేటివి ఉంటాయి. హార్ట్ డిసీజెస్ కానీ, పోషకాల లోపాలు కానీ, అవన్నీ మనకి బయటికి తెలియదు. Because of మేము చేస్తే కానీ అవి కొన్నిసార్లు బయటపడవు. ఇప్పటికే చాలా స్కూల్స్ అన్నీ మేము కవర్ చేయాల్సి వచ్చింది. ఇంకా తవణంపల్లి మండలం మొత్తం కవర్ చేశాము. ఈ రోజు బంగారుపాళ్యం. ఇలా షెడ్యూల్ వేసుకొని ఒక్కొక్కటి ఈ పిల్లలకి ఎటువంటి లోపాలు ఉన్నాయి, వాటి పరిస్థితి ఏమిటి, వాళ్ళ టీచర్స్కి కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ చెప్పి వాటిని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ట్రీట్ చేయడానికి మేము ట్రై చేస్తున్నాము. దానికి సపోర్ట్ చేస్తున్నందుకు అందుకు చాలా thanks.
ఈరోజు బంగారుపాలెం గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల యందు అపోలో సిబ్బంది అరగొండ విభాగం నుంచి కమ్రుద్దీన్ పిఆర్ఓ గారు మరియు వారి డాక్టర్ సిబ్బంది మన పాఠశాలకు విచ్చేసి ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపులో మన పాఠశాలలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది మంది విద్యార్థులకు ఎగ్జామిన్ చేసి వారికి ఏమేమి డిజార్డర్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఓవరాల్గా పరిశీలించిన మీదట పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. వెరీ గుడ్, ఆరోగ్యం బాగా చూసుకోండి. తర్వాత పరిసరాలను పరిశుభ్రంగా ఉన్నాయి. చాలా సంతోషం వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. ఈ యొక్క క్యాంప్ మన పాఠశాలలో కండక్ట్ చేయడం అనేది చాలా సంతోషంగా, ఒక వరంగా కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే గిరిజనులు వారికి స్వతహాగా హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేసుకునే శక్తి, సామర్థ్యాలు, స్తోమత కూడా ఉండదు. కాబట్టి వారి పిల్లలను మన పాఠశాలలో చదువుతున్నందున ఇక్కడికే మెడికల్ క్యాంపు కండక్ట్ చేసి వారికి వైద్యం చేయించడం అనేది చాలా బాగుంది, సంతోషకరమని కూడా తల్లిదండ్రులు వ్యక్తం చేస్తున్నారు. అపోలో టీం వారందరికీ కూడా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్తే. ఈ అపోలో హాస్పిటల్ చైర్మన్ సార్ ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాలతో ఇటువంటి క్యాంప్ ప్రతి విలేజ్ లో పెట్టమని మాకు చెప్పినారనేసి డాక్టర్ వినోద్ కుమార్ జనరల్ మేనేజర్ గారి ఆదేశాలతో చంద్రశేఖర్ రెడ్డి అడ్మిన్ అరగొండ అపోలో హాస్పిటల్ పిఆర్ఓ కమ్రుద్దీన్ ఆధ్వర్యంలో ఇటువంటి క్యాంప్స్ చేస్తున్నాం సార్. మొన్న ఈ సార్ని వచ్చి కలవడం జరిగింది, గురుకుల హాస్టల్లో ఒక క్యాంప్, ఫ్రీ క్యాంప్ పెట్టమని. అందువల్ల ఈ ఏపీటీ డబ్ల్యూఆర్ స్కూల్ బాయ్స్ సెక్షన్లో ఈరోజు ఇటువంటి క్యాంప్ స్టార్ట్ చేశాము. ఇటువంటి క్యాంప్స్ మేము ప్రతి ఈ జిల్లాలో ప్రతి గురుకుల హాస్టల్లో ఉండే పిల్లల అందరికీ ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చి, వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కూడా సప్లై చేస్తున్నామని తెలియజేస్తున్నాను సార్. Thank
నా పేరు డాక్టర్ చైతన్య. అరగొండ అపోలో హాస్పిటల్ మా- మేనేజ్మెంట్ యొక్క సూచనల మేరకు తవణంపల్లి మండలం, బంగారుపాళ్యం మండలం, అన్ని అన్ని మండలాలలో మెయిన్ మెయిన్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం. ఫ్రీ క్యాంప్స్ కండక్ట్ చేసి త- చాలా వరకు జనరల్ అంటే పెద్దవాళ్ళకి కానీ పీడియాట్రిక్ క్యాంప్స్ కానీ కండక్ట్ చేస్తున్నాము. అందులో ఆ, ప్రతి ఒక్కరికి అవసరమైన ట్రీట్మెంట్ కానీ మెడిసిన్స్ కానీ మేము స- సప్లై చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్స్ అన్నిటికీ మాకు సహకరించిన అ- అపోలో హాస్పిటల్ మేనేజ్మెంట్కి, తదుపరి అందరికీ మా ధన్యవాదాలు.